అక్షర పరబ్రహ్మని ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. ముందు వీడియోలో వివాహం విద్యుక్త ధర్మం అని చెప్పాం కదా. ఇదేమి నియంతృత్వం? పెళ్ళనేది ఇష్టమైతే చేసుకుంటాము, లేకపోతే మానేస్తాము, అంతేకాని ఇది దైవాదేశం, ఇది ధర్మోపదేశం, చేసుకుని తీరాలి అని దైవం చెప్పాడు చేసుకోవాలి అంతే అని అనడం సమంజసంగా లేదు అని కొందరు అడగవచ్చండి. అయితే అసలు దైవం ఈ విషయంలో ఇలా నిర్దేశించడం ఏమిటి? వివాహం చేసుకుని తీరాలి అని, అదే ధర్మం అని అనే ప్రశ్నకి ఈ వీడియోలో సమాధానం చెప్దామనుకుంటున్నానండి. మనిషి ఎంత బలహీనుడు అంటే తిన్నగా ఉండే పొడవాటి రోడ్డును సైతం చివరి వరకు చూడలేని అసమర్థుడండి మనిషి. అతని సమర్థతకి కొన్ని పరిమితులుంటాయి. మరి దైవం సర్వము తెలిసిన భూత భవిష్యత్ వర్తమానాలు పూర్తిగా తెలిసిన సర్వజ్ఞుడు. అటువంటి సర్వ సృష్టికర్త, సర్వము తెలిసినవాడు అయిన దైవం వివాహం గురించి ఎందుకది తప్పనిసరి అని చెప్పాడు అనేది చూద్దామండి. పరమేశ్వరుడు అన్ని విషయాలలోనూ వివాహం శ్రేష్టమైనది అని చెప్పాడు కాబట్టి చేసుకోవడం అనేది కొంతమందికి మింగుడు పడదు. ఎందుకంటే వారు చూస్తున్నారు కదా, పెళ్ళిళ్ళు పెటాకులవుతున్నాయి, వివాహాలు విఫలమవుతున్నాయి, విపత్కర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది, విపరీత పరిణామాలను చవిచూడవలసి వస్తుంది, ఎన్నో చేదు సంఘటనలు మన కళ్ళ ముందుకు వస్తున్నాయి. మరి అటువంటప్పుడు వివాహం అనేది శ్రేష్టమైనది, దానిని చేసుకోవాలి అని ఎలా చెప్తారు ఎవరైనా కానీ అని అంటే, దేవుని ఆదేశాలను జాగ్రత్తగా గమనిస్తే తెలుస్తుందండి. ఆయన ఆది నుంచి కూడా మనిషి తన పట్ల ఎటువంటి అవగాహన కలిగి ఉండాలి, ఎటువంటి భయభక్తులు కలిగి ఉండాలి, ఎంతటి భక్తి విశ్వాసాలను కలిగి ఉండాలి అనేది చెప్పడానికి కారణం ఇటువంటి సమస్యలు తలెత్తకుండా ఉండడం కోసమేనండి. మరి ఇటువంటి సమస్యలు వస్తున్నాయి అంటే కారణం దైవం పట్ల ఈ విధమైన అవగాహన లేకపోవడం, దైవం పట్ల ఈ విధమైన భక్తి విశ్వాసాలు భయము ఇటువంటివి లేకపోవడం వల్ల మనిషి తనకు తానే ఇటువంటి సమస్యల్ని కొని తెచ్చుకుంటున్నాడండి.
దైవం ఆది నుంచి తెలియజేస్తున్న ఆదేశాలను త్రోసిరాజని మన ఇష్టం వచ్చినట్లు మనకి నచ్చినట్లు ప్రవర్తించడం వల్ల ఇటువంటి చేదు అనుభవాలని మనం చవి చూడవలసి వస్తుంది. ఉదాహరణకి పిల్లల్ని ఎటువంటి నైతిక విద్యా శిక్షణలతో పెంచాలో మనం చూసాం కదండి. ఇది దైవాదేశం. కానీ మనం మాత్రం ఆ ఆదేశాలను త్రోసిరాజని మన ఇష్టం వచ్చినట్లు మనకి నచ్చిన విధంగా ప్రాపంచిక ప్రయోజనాలను ఆశిస్తూ భౌతిక విద్యను వారికి అందించడంలో కనబరిచిన శ్రద్ధను ధార్మిక నైతిక విద్యను అందించడంలో మనం చూపించట్లేదండి. దాని ఫలితమే నేడు మనం ఎదుర్కొంటున్న సమస్యలు. పిల్లల గురించి మనోవ్యధికి లోనవ్వడానికి కారణం దేవుడు చెప్పినట్లుగా వారిని తీర్చిదిద్దకపోవడమే. కాబట్టి ఇది మనం మన చేతులారా చేసుకున్న విషయం అండి. దాని విష ఫలితాలే ఇప్పుడు మనం చవి చూస్తున్నాం తప్ప మరొకటేమీ కాదు. అలాగే వివాహానికి వధూవరులను ఎంపిక చేసుకునేటప్పుడు ఈ గుణాలు చూడండి, ఈ అంశాలు చూడండి, వారు భగవంతుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నవారా కాదా, విద్వాంసులా కాదా, చక్కని సుగుణవంతులా కాదా అనేది చూసి ఆ ప్రకారంగా సుగుణవంతుల్ని ఎంచుకోమని, వారితో వివాహము గర్పమని మనకి దేవుడు తెలియజేశాడు కదండి. ఈ విషయాలు మనం గత వీడియోలలో చాలానే చూసాము. కానీ అవి చూస్తే మనకి నష్టం వస్తుంది అనుకుంటున్నాము. మరి దేవుడు చూడమన్న అంశాలను మాత్రమే చూసి చేసుకుంటే లాభం ఏముంది అనుకుంటున్నామండి. కానీ కాదండి, నష్టం ఎంత మాత్రం కాదు. ఎలా అంటారా? వధూవరులు ఇద్దరూ గుణవంతులైనప్పుడు, భగవంతుని ఎడల భయభక్తులు కలిగిన వారైనప్పుడు వారి వల్ల తప్పులు జరగవు, తప్పటడుగులు పడవు. దేవుడు చెప్పిన విధంగా ఎంపిక చేస్తే మనకి కలిగే మేలేమిటంటే కష్టసుఖాల్లో దుఃఖాల్లో అన్ని వ్యవహారాల్లోనూ కూడా తోడుగా ఉంటూ అన్ని విధాలా సహకరించే భార్య భర్త, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి తప్పులను ఒకరు క్షమించడం, సమస్యలు వచ్చినప్పుడు సహనంతో పరిష్కరించుకోవడం, ధర్మాన్ని పాటించడం, తమ సంతతిని కూడా ధర్మపరులుగా తీర్చిదిద్దడం, ధర్మాన్ని తమ సంతతికి అందించి కుటుంబాలు కూడా ధర్మపరంగా జీవించేలా చేయడం, తద్వారా రెండు కుటుంబాలు కూడా ప్రశాంతంగా జీవించడం అనేది జరుగుతుందండి. ఈ విధంగా రెండు కుటుంబాలని, అటుపక్క కుటుంబాన్ని ఇటుపక్క కుటుంబాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రశాంతంగా జీవించేలా చేయడం వల్ల ధర్మాన్ని తమ సంతతికి అందించి తమ కుటుంబం ధర్మపరంగా జీవించేలాగా చేయడం, ఆ కుటుంబాన్ని ఇటు ఈ కుటుంబాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళడం, దీనివలన అన్ని కుటుంబాలు కూడా ప్రశాంతంగా జీవించడం సాధ్యమవుతుందండి. ఈ బ్యాలెన్స్ తెలియనప్పుడు విచిత్ర వాదనలు చేసుకుంటూ నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఇద్దరు కూడా ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోతున్నారు. తద్వారా మనస్పర్ధలు పెరిగి విచ్ఛిన్నమైపోతున్నారండి. గొప్ప గొప్ప చదువులు ఉంటున్నాయి, పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉంటున్నాయి, గొప్ప గొప్ప సంపదలు ఉంటున్నాయి. కానీ ఇద్దరి మధ్య ఈ అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల నేను తగ్గనంటే నేను తగ్గను అనుకుంటూ వెళ్ళిపోతున్నారు. కాబట్టి పెళ్ళంటూ వద్దు అనే అభిప్రాయానికి వచ్చేస్తున్నారండి. బ్రతికినంతకాలం పెళ్ళి బదులు ఒకరి అవసరాలు, ఒకరి భావాలు, ఒకరి బాధ్యతలు పట్టించుకోనవసరం లేకుండా, వాటితో పని లేకుండా నచ్చిన వాళ్ళతో నచ్చినంతకాలం ఉంటే సరిపోతుంది అని భావిస్తున్నారండి. అంటే సహజీవనం వైపు మొగ్గు చూపుతున్నారు. సహజీవనం అంటే వివాహం కాకుండా భార్యాభర్తలుగా కలిసి జీవించే విధానం, దాన్నే లివింగ్ రిలేషన్షిప్ అంటారు కదండి. ఈ మధ్య యువత పెళ్ళి అనే బాదరబందీలు వద్దు, పెళ్ళి పిల్లలు ఈ జంజాటం వద్దు, మెంటల్ రిలాక్సేషన్ కోసం ఏదో లివింగ్ రిలేషన్షిప్ ఏర్పరచుకుంటే సరిపోతుంది, సహజీవనం చేస్తే సరిపోతుంది అని అనుకుంటున్నారండి. అయితే ఈ సహజీవనం వల్ల ఏర్పడే విపరిణామాలు ఏంటో అనేది తర్వాత చూద్దాం మనం, దైవం అనుగ్రహిస్తే. ప్రస్తుతానికి మనం ఈ పెళ్లితో ముడిపడి ఉన్న ఈ సమస్యలను చూసి పెళ్ళొద్దు అనుకుంటున్నారు కదా, దానికి మరి కారణాలు కానీ పరిష్కారాలు కానీ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దామండి. వాస్తవానికి భగవంతుడు చెప్పినట్లుగా భార్య భర్తతో వ్యవహరించే తీరు, తన వంశావళికి నాంది పలికే గొప్ప సామర్థ్యాలు, కష్టాన్ని మరిపించే సుగుణాలు పరమేశ్వరుడు స్త్రీకి పెట్టడం జరిగిందండి. అలాగే స్త్రీ అందచందాలకు తన జీవితానికి రక్షణ కల్పించే శక్తి సామర్థ్యాలను పురుషుల్లో పెట్టడం జరిగిందండి.
ఇరువురు కూడా కడవరకు పరమేశ్వరుడు చెప్పిన భార్యాభర్తలుగా ఉత్తమ సంతానాన్ని కని పెంచి పోషించి మంచి పౌరుల్ని దేశానికి అందించే తల్లిదండ్రులుగా కొనసాగాలి. కాబట్టి ఈ ప్రయాణంలో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ఒకరి లోపాలను ఒకరు క్షమించుకుంటూ ముందుకు సాగాలి. సహనంతో సమస్యలు వచ్చినప్పుడు పరిష్కరించుకోవాలండి. ఇది వివాహం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది వివాహ బంధంలో తప్ప మరెక్కడా సాధ్యపడని విషయం అండి. దీనివల్ల ఒక మంచి బంధం ఏర్పడుతుంది. భార్యాభర్తలు వీళ్ళ తర్వాత వీళ్ళలాంటి ధర్మపరులైన సంతతిని ప్రపంచానికి, సమాజానికి అందించగలుగుతారు. భయభక్తులు గల జీవితాలు ఉంటాయండి. వివాహ జీవితం అంటే ఇది అనిపించేలా ఉంటుందండి వ్యవహారం అంతా కూడా. అందుకే పరమేశ్వరుడు తన ఎడల భయభక్తులు గల స్త్రీని చేసుకోమని పురుషునికి, అలాగే అటువంటి పురుషుని చేసుకోమని స్త్రీకి ఆదేశించడం జరిగింది. ఇంకా యుక్త వయసు వచ్చిన తర్వాత వివాహాన్ని ప్రోత్సహించమని, ఎట్టి పరిస్థితుల్లోనూ అక్రమ సంబంధాల జోలికి వెళ్ళవద్దని హెచ్చరించడం కూడా జరిగిందండి. చూడండి, ఇవేవి కూడా నా స్వంత మాటలు కాదు. మచ్చుకి యజుర్వేదం పన్నెండవ అధ్యాయం యాభై మూడు నుంచి యాభై ఆరు మంత్రాల వరకు నేను చదువుతాను చూడండి. మాతాపితరులు అధ్యాపకురాండ్రు విద్వాంసులు నగు విదుషీమణులైన కన్యలను సకల విధముగా విద్వాంసురాండ్రుగా నునర్చవలయును. ఓ కన్యలారా, మీరు పూర్ణ అఖండిత బ్రహ్మచర్యముతో సంపూర్ణ విద్యలు చక్కని శిక్షణలను పొంది యువతీమణులై మీకు సమానులగు వరులతో స్వయంవర వివాహము చేసుకొని గృహస్థాశ్రమమును సేవించుడు. అప్పుడే మీరు సకల సుఖములను పొంది ఉత్తమ సంతానము బడయగలరు. తల్లిదండ్రులు ఆచార్యులు కన్యలకు ధర్మయుక్తములగు విద్యా శిక్షణలను గరుపవలయును. అట్టి విద్యలను గ్రహించిన కన్యలు చింతలను వదిలి దుర్వ్యసనములను త్యజించి సమావర్తన సంస్కారమైన పిదప స్వయంవర వివాహమాడి పురుషార్థముచే ఆనందముగా ఉండవలయును.
ఉత్తమ విద్యలను పొందిన యువ విద్వాంసులకు తన వంటి రూపగుణములతో కూడిన విద్వాంసురాండ్రగు యువతీరత్నములు లభించినట్లయిన గృహాశ్రమమందు సర్వదా సుఖము లభించును. మరియు నట్టి వారికి ఉత్తమ సంతానము గలుగును. ఇట్లు జరగకున్న ఈ ప్రాపంచిక సుఖములు ఆ తరువాత మోక్ష సుఖములు ఎప్పుడునూ ప్రాప్తించజాలవు. ఇదండి గత వీడియోలో మనం చూసాం కదా, ఇహపర సాఫల్యం కొరకు వివాహము తప్పనిసరి అని. కారణం ఏంటంటే ఈ విధంగా గృహాశ్రమమందు భార్యాభర్తలు ప్రాపంచిక సుఖములు ఆ తరువాత మోక్ష సుఖములు అంటే ఇహపర లాభాలన్నమాట పొందుతారు. ఈ వివాహమే లేనప్పుడు అవి ఎప్పటికీ కూడా పొందజాలరు అని చెప్పడం జరిగిందండి. ఇంకా కుమార కుమారీమణులు దీర్ఘ బ్రహ్మచర్యమును సేవించి వేద వేదాంగములను సాంగోపాంగముగా చదివి తమ ప్రసన్నతాపూర్వకముగా స్వయంవర వివాహమాడి ఐశ్వర్యములకై ప్రయత్నించవలెను. ధర్మయుక్త వ్యవహారములచే వ్యభిచారములను దరిజేరనీయక ఉత్తమ సంతానమును ఉత్పన్నపరిచి పరోపకార పరాయణులై ఉండవలయును. అట్టివారే ఇహపర సౌఖ్యములను అనుభవించగలరు. ఇందుకు వ్యతిరిక్తముగా ప్రవర్తించు వారికి ఆనంద సుఖములు లభించజాలవు. చూశారు కదండి, నేడు ఏమనుకుంటున్నారంటే ఎందుకొచ్చిన పెళ్ళి, ఎందుకొచ్చిన పిల్లలు, వారి కోసం మనం ఇంత కష్టపడడం ఎందుకు అనే భావనలో ఉన్నారండి. కానీ భగవంతుడు మనకి ఈ జీవితాన్ని ఇచ్చిందే ఎందుకు అంటే మనం ధర్మపరంగా బాధ్యతాయుతంగా వివాహాలు చేసుకుని చక్కటి సంతానాన్ని ఉత్పన్నం చేసి వారి ద్వారా సమాజ సేవకు ప్రోధి చేయాలండి. ఇది మనకి ఈ జీవితాల్ని వసగడంలో ఆయన యొక్క ఉద్దేశ్యం. కానీ ఈ ఉద్దేశ్యాన్ని తెలుసుకోకుండా ఇప్పుడేదో బాగుంది కదా, ఇలా ఉంటేనే బాగుంటుంది కదా అనుకుని దైవాదేశాలకు విరుద్ధంగా లేదా భిన్నంగా మన సొంత ఆలోచనలతో ఏదైనా చేయాలనుకుంటే దాని విపరిణామాలు మనకి ఇప్పుడు తెలియదండి. కానీ భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన భగవంతుడికి బాగా తెలుసు. ఎప్పుడైతే ఇటువంటి అభిప్రాయాలతో ఇటువంటి విచిత్రమైన నిర్ణయాలు తీసుకుంటారో వాటి ప్రభావం రాబోయే జీవితకాలంలో ఎలా ఉంటుంది, రాబోయే తరాల మీద ఎలా ఉంటుంది ఎలాంటి విపత్కర పరిస్థితులు ఉత్పన్నమవుతాయి అనేది తెలిసినవాడు కాబట్టి, వివాహ వ్యవస్థలో ఇంత భద్రత ఉంది కాబట్టి ఆయన వివాహాలను ప్రోత్సహించమని తెలియచేయడం జరిగిందండి. ఇంకా ఈ వివాహం విషయంలో శాస్త్రాలు ఏం చెప్తున్నాయి అనేది దైవం అనుగ్రహిస్తే మరో వీడియోలో మళ్ళీ తెలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.